రామాయంపేట మున్సిపాలిటీలో పదో వార్డు కౌన్సిలర్ చిలుక గంగాధర్ ముగ్గుల రంగులను పంపిణీ చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని పదో వార్డులో కౌన్సిలర్ చిలుక గంగాధర్ ముగ్గుల రంగులను పంపిణీ చేశారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదినాన్ని పురస్కరించుకొని సంక్రాంతి పర్వదినం సందర్భంగా ఇంటింటికి వెళ్లి రంగుల ప్యాకెట్లను అందజేశారు. ప్రతి ఇంటి ముందు ముగ్గులు వేసుకునే విధంగా రంగులు పంపిణీ చేసినట్లు కౌన్సిలర్ గంగాధర్ తెలిపారు. ఈ రోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మైనంపల్లి హనుమంతరావు ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానని తెలిపారు. రామాయంపేట అభివృద్ధికి యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు మైనంపల్లి హనుమంతరావు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. గతంలో రామాయంపేట అభివృద్ధికి ఏ ఒక్క నాయకుడు కృషి చేయలేదని, నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే రోహిత్ రావు సహకారంతో రామాయంపేట అభివృద్ధి, యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చిలక గంగాధర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు శీలం వెంకట్రెడ్డి, చిలక స్వామి తదితరులు పాల్గొన్నారు.
మరి మన డైనమిక్ లీడర్, మాజీ శాసనసభ్యులు, మరి మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారు మైనంపల్లి హనుమంతరావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పదో వార్డులోని ఇంటింటికి తన జన్మదిన సభ సందర్భంగా కలర్సు సంక్రాంతి రోజు ఇంటి ముందట ముగ్గులు వేసుకుంటారు లేడీస్. అందుకరించి మరి ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఒక కలర్ ప్యాకెటు మన హనుమంతరావు హనుమంతన్న గారి పుట్టినరోజు సందర్భంగా మా కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇన్ని సంవత్సరాలుగా పదకొండవ వార్డు కౌన్సిలర్గా నేను గెలిచినందుకు పదకొండవ వార్డు ప్రజలకు ప్రతి సంక్రాంతికి కలర్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈసారి కూడా ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఇస్తూ మరి ఈరోజు మైనంపల్లి హనుమంతరావు గారు బర్త్డే సందర్భంగా మరి పదో వార్డు ప్రజలకు గుడక, నా పక్క వాడే కాబట్టి ఇక్కడ ప్రజవాడు ప్రజలకు గుడక ఇవ్వాలని నిర్ణయించి మరి ఈరోజు ఈ పదో పదో వార్డు ప్రజలకు గుడక ఇంటింటికి ఈ యొక్క కలర్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ సంక్రాంతి పండుగ రోజు మరి వాళ్ళ ఇంటి ముందట ఈ యొక్క కలర్స్ వేసుకొని మరి పండగ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుచు, ప్రజలను కోరుచు, ఆ భగవంతుడు ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు కలిగిస్తూ నిండు నూరేళ్ళు సుఖంగా సంతోషంగా జీవించాలని చెప్పి ఆయుషిస్తూ మరి అందరూ మరి సుఖ సంతోషాలతో జీవించాలని మరి రామాయంపేట పట్టణ ప్రజలందరూ మరి మైనంపల్లి హనుమంతరావు గారు కొడుకైన మైనంపల్లి రోహిత్ గారిని మరి ఎందుకంటే ఈ శాసన సభ్యులుగా ఎందుకు ఎన్నుకున్నారంటే రామాయంపేట పట్టణ ప్రజలు ఇన్ని సంవత్సరాల నుంచి మరి ఏ ఎమ్మెల్యే కూడా రామాయంపేటను అభివృద్ధి చేయలేకపోతున్నారు, మరి పట్టించుకోలేకపోతున్నారు. కనుక మరి హనుమంతరావు గారు అయితేనే మరి రామాయంపేట బాగుపడుతుంది, రామాయంపేటకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మరి మైనంపల్లి హనుమంతరావు గారు కుమారుడైన మైనంపల్లి రోహిత్ గారిని మరి ప్రజలు ఆదరించి మరి గెలిపించడం జరిగింది. కనుక దయచేసి హనుమంతన్న గారి దృష్టికి నేను ఒకటి తీసుకురావాలనుకుంటున్నా. ఇది ఎవరు చెప్పలేకపోతున్నారు. ప్రతి ఒక్కరూ అభివృద్ధి పైన దృష్టి సారిస్తున్నారు. కానీ మరి నిరుద్యోగ యువకులు ఎంతోమంది తల్లిదండ్రులు కష్టపడి తన కూతుర్లను కొడుకులను కష్టపడి ఉన్నదంతా దారపోసి మంచి చదువులు చదివిస్తున్నారు. ప్రతి ఒక్కరు చదువుకొని మరి ఉన్నత చదువులు చదివి జాబులు రాక నిరుద్యోగులుగానే ఇళ్లల్లోనే మిగిలిపోతున్నారు. మరి కోడళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకొని ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నత చదువులు చదివినారు, కానీ వాళ్ళకి ఎలాంటి జాబులు లేకుండా వంటశాలకే పరిమితం అయిపోతున్నారు. మరి ఏ గవర్నమెంట్ అయినా సరే వాళ్ళకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేక కల్పించడం జరగదు. కనుక మరి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీ ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేనందున వీళ్లకు ఉపాధి అవకాశాలు తలుచుకుంటే ఇవ్వగలరు. కనుక ఉపాధి అవకాశాలపై దృష్టి సారించి మరి రామాయంపేట మండలంలోనే ఒక నిరుద్యోగ యువకులకు ఒక ఫ్యాక్టరీని వెయ్యి రెండు వేల మందికి ఉపాధి కలిగించే ఒక ఫ్యాక్టరీని నిర్మించినట్టయితే మరి ఆ చదువుకొని ఎలాంటి జాబులు రాకుండా ఖాళీగా ఉన్న ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఉపాధి అవకాశాలు పొంది మరి వాళ్ళ జీవితాలు సుఖ సంతోషాలతోని ఆయుర ఐశ్వర్యాలతో పొందగలుగుతారు. మరి వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. కనుక తక్షణమే ఈ యొక్క ఫ్యాక్టరీపై దృష్టి పెట్టి రామాయంపేట మండలంలోని ఒక ఫ్యాక్టరీని తీసుకొచ్చి నిర్మించినట్టయితే మరి ఆ నిరుద్యోగ యువతి యువకులు ఆ యొక్క ఉపాధి పొంది మరి వాళ్ళు తల్లిదండ్రుల మీదే ఆధారపడి బతుకుతున్నారు. వీళ్ళను కష్టపడి చదివించి ఉన్నదంతా చదువులకే దారపోసి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ కొడుకును కోడళ్ళను కూడా వాళ్ళే కష్టపడి పోషిస్తున్నారు. కనుక మరి ఒక ఫ్యాక్టరీని నిర్మించినట్టయితే ఆ ఫ్యాక్టరీలోని కోడలు కానీ కొడుకు కానీ ఏదో ఒక జాబ్ చేసుకొని మరి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఆ తల్లిదండ్రులను కూడా ఉన్న దాంట్లోనే సుఖ సంతోషంగా వాళ్ళు కూడా తల్లిదండ్రులను పోషించుకుంటారు. మరి వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు సూచించినట్టయితుంది. కనుక తక్షణమే ఈ యొక్క రామాయంపేట మండలం మీద దృష్టి పెట్టి ఏ ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా తీర్చిదిద్దలేదు, మీ మీద నమ్మకంతోనే ఈరోజు మిమ్మల్ని గెలిపించడం జరిగింది. మరి నేను ఎలక్షన్లో అప్పుడు టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్న ఒక కార్యకర్తగా నేనే స్వయంగా ఇంటింటికి వెళ్ళినా కానీ ప్రజలు స్వచ్ఛందంగా నాతోనే చెప్పారు, మేము ఎట్టి పరిస్థితుల్లో పద్మాదేవేందర్ రెడ్డికి ఓటెయ్యము, ఆమె మాకేం చేయలేదు, మమ్మల్ని పట్టించుకోలేదని ప్రతి ఒక్క రామాయంపేట వ్యక్తులు, ఆడవాళ్ళు ముఖ్యంగా అందరూ మాకు ఏం చేసింది ఇన్నేళ్ళ నుంచి ఆడవ ఆడమ్మాయినా కానీ ఏం చేయలేదు మాకు, మేము ఆమెకు ఓటేయం, ఏమిచ్చినా తీసుకుంటాం తమ్మి అని నాకు స్వయంగా నా ముఖం ముందరనే చెప్పిర్రు. మాకు అయిన మైనంపల్లి హనుమంతన్న గారు ఇంతకు ముందుకు ఎమ్మెల్యేగా గెలిచినా కానీ ఆయన సొంత డబ్బులతోని మా వార్డులో ఒక బోరు వేసిర్రు. ఆ బోరు నీళ్ళే ఇప్పటికి కూడా తాగుతుర్రు. అదే ప్రజలు గుర్తు చేసిర్రు, మైనంపల్లి హనుమంతన్న స్వచ్ఛందంగా తన సొంత డబ్బులతో ఈ బోరేసిండు, ఆ నీళ్ళు కూడా ఇప్పటికీ మేము తాగుతున్నామని చెప్పి స్పష్టంగా వాళ్ళ సాక్ష్యాధారాలతో నాకు చూపించడం జరిగింది. మైనంపల్లి హనుమంతన్న గారు చేసిన సేవలను గుర్తించి మరి గత సంవత్సరం పోయిన సంవత్సరం మీ కొడుకు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినందుకు మీ కృతజ్ఞతగా మీరు చేసిన సేవలు ప్రజలలో ఇంకా ఉన్నాయి కాబట్టి మీరు చేసిన సేవలు గుర్తించుకొని మీ చేసిన మంచితనంతో మీ కొడుకును బ్రహ్మాండంగా గెలిపించుకున్నారు. కనుక ఈ ప్రజల నమ్మకం పోగొట్టుకోకుండా మైనంపల్లి హనుమంతరావు గారు ప్రత్యేకంగా రామాయంపేట దృష్టి పెట్టి ఈ ఒక్క రామాయంపేటను ఇంతవరకు ఏ ఒక్క లీడర్ కూడా పట్టించుకున్న పాపాన పోలే, ఏ ఒక్కరు లీడర్ కూడా ముందుకు రాలే, తీర్చిదిద్దలేరు. వాళ్ళే ఎదిగిరు, వాళ్ళే ముందంత స్థాయిలో ఉన్నారు కాబట్టి ప్రజలకు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే ఉన్నారు. కనుక దయచేసి ఈ విషయం మీద దృష్టి సారించి రామాయంపేట పట్టణంకి ఒక ఫ్యాక్టరీని తీసుకొచ్చినట్టయితేనే సగం మంది జీవితాలు బాగుపడతాయి, బతుకులు బాగుపడతాయి, తల్లిదండ్రులు, కూతుర్లు, కొడుకులు, కోడళ్ళు అందరూ సుఖ సంతోషాలు ఉంటారని దయచేసి ఈ నాలుగు సంవత్సరాల పీరియడ్లో ఒక ఫ్యాక్టరీని నిర్మించి రామాయంపేటకు ఒక గిఫ్ట్నిచ్చి రామాయంపేటను మార్చి తీర్చిదిద్ది రామాయంపేట ప్రజల నమ్మకంను వమ్ము కాకుండా కాపాడవలసిందిగా మరి మైనంపల్లి హనుమంతరావు గారిని వేడుకుంటున్న ప్రజల పక్షాన ఆ దేవుని ప్రార్థిస్తున్న మైనంపల్లి హనుమంతరావు గారికి నిండు నూరేళ్ళు ఆయుష్ ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చి ప్రజలకు సేవ చేసి మంచి ప్రజలను కూడా తీర్చిదిద్దవలసిందిగా భగవంతునికి మరి హనుమంతన్నకు ఆయుష్ ఇచ్చి తన మనసును మార్చి మా ఊరు అభివృద్ధికి తోడ్పడేలాగా దీవించాలని ఆ భగవంతుని కోరుచు ప్రజల పక్షాన మరి మన మైనంపల్లి హనుమంతరావు గారిని వేడుకుంటున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.